కురుక్షేత్ర యుద్ధం తర్వాత శ్రీకృష్ణుని సలహా మేరకు ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని చేశాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగం చేసిన గుర్రాన్ని బంధించాడు. వారితో యుద్ధం చేసి మనం గెలవలేము, ఏదో ఒక ఉపాయంతో మాత్రమే గెలవగలమని శ్రీకృష్ణుడు చెప్తాడు. దాంతో శ్రీకృష్ణుడు ధర్మరాజులు ఇద్దరు కూడా ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో మణిపురం చేరుకున్నారు. అక్కడ వారి కోరిక మేరకు మయూరధ్వజుడిని కలుసుకొని తనని తన సగం శరీరం కోసి ఇవ్వమని అడుగుతారు. దానికి సిద్ధమైన మయూరధ్వజుడు దాంతో మయూరధ్వజుడు తన సగ శరీరం కూడా కోసివ్వడానికి సిద్ధమయ్యాడు. అతని దాన గుణానికి మెచ్చిన శ్రీకృష్ణుడు తన అసలు రూపాన్ని చూపి ఏదైనా వరం కోరుకోమన్నాడు. బదులుగా మయూరధ్వజుడు, ఓ పరమాత్మ, నా శరీరం నశించినా నా ఆత్మ మాత్రం ఏదో ఒక విధంగా ఉపయోగపడేలా, అది నిత్యం మీ ఎదుట ఉండేలా వరాన్ని అనుగ్రహించండి అన్నాడు మయూరధ్వజుడు. కృష్ణ పరమాత్ముడు తదాస్తు అని దీవించి, మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరున ఒక ధ్వజస్తంభం వెలుస్తుంది. ఆ స్తంభాలను ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలోనే ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు చేసిన మీదటనే భక్తులు దైవాన్ని దర్శించుకుంటారు. నీ వద్ద ఎవరు దీపం ఉంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ శిరస్సు పైన ఉంచిన దీపం రాత్రి వేళలో బాటసారులకు దారి చూపిస్తుంది అన్నాడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరి ప్రతిష్ఠించడం ఆచారమైంది. భక్తులు ముందుగా ఆ స్తంభానికి మొక్కి తర్వాత మూల విరాటు దర్శనం చేసుకోవడం తప్పనిసరి అయింది.